Chilakaluripet నియోజకవర్గంలో ఒకసారి గెలిచిన అభ్యర్థి మరొకసారి గెలిచిన దాఖలాలు లేవు. ఆ సెంటిమెంట్ను 2014లో బ్రేక్ చేశా. 2019లో హ్యాట్రిక్ సాధించి Chilakaluripet లో చరిత్ర తిరగరాయబోతున్నానని మంత్రి, tdp అసెంబ్లీ అభ్యర్థి prathipati pulla rao పేర్కొన్నారు. తన గెలుపు నల్లేరుపై నడకేనని, ఎంత మెజార్టీ వస్తుందనే దానిపైనే దృష్టి సారించామని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రజ్యోతి అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారిలా. గెలుపు ధీమా ఏంటి? చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో Chilakaluripet ను అభివృద్ధి చేశా. Chilakaluripet ప్రజలు కష్టపడి పనిచేసిన వారిని మర్చిపోరు. సహాయం చేస్తే రుణం తీర్చుకుంటారు. తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో ప్రతి ఇంటి తలుపు తట్టినా, ప్రతి హృదయాన్ని తాకిన పథకాలున్నాయి. నేను కూడా వ్యక్తిగతంగా పెద్ద ఎత్తున వైద్య శిబిరాలు నిర్వహించా. నియోజకవర్గంలో ఏ బజారుకెళ్లినా మా వైద్య శిబిరంలో కంటి చికిత్సలు చేయించుకున్నవారు ఎవరో ఒకరు తప్పనిసరిగా ఉంటారు. అదేవిధంగా మోకీలు మార్పిడి చికిత్సలు చేయించా. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పెద్ద ఎత్తున సహాయం చేశా. జాబ్ మేళాల ద్వారా వేలాది మంది యువతకు ఉద్యోగాలు ఇప్పించా. పనిచేసే నాయకుడు, అందుబాటులో ఉండే నాయకుడు, ప్రభుత్వ పథకాలు ఇంటికి చేర్చే నాయకుడు మళ్లీ రావాలనే ప్రజలు కోరుకుంటారు కదా. ప్రజలలో స్పందన ఎలా ఉంది? Chilakaluripet లో ప్రత్యేకమైన ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో ఎప్పుడూ ప్రధాన రాజకీయ పార్టీల నుంచి ఒకే సామాజిక వర్గం మధ్య పోటీ ఉండేది. ఈసారి రెండు సామాజిక వర్గాలు పోటీలో ఉన్నాయి. అయితే నా ప్రత్యర్థి కుటుంబానికి ప్రజలలో విశ్వసనీయత లేదు. కులం చూసి, మతం చూసి నేను ఏనాడు పథకాల లబ్ధిని అందజేయలేదు. అర్హులందరికీ పథకాలు అందించా. నేనెప్పుడూ కుల రాజకీయాలు చేయలేదు. ఏ సామాజిక వర్గం వారైనా కష్టం వస్తే మాతోనే ఉంటాడని ప్రజలందరూ నన్ను నమ్ముతారు. నేను నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజల కళ్లలో ఆ సంతోషం కనిపిస్తుంది. మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. ఎంత మెజార్టీ వస్తుందని ఊహిస్తున్నారు? 1999 ఎన్నికలలో 25,000కు పైగా మెజార్టీ సాధించా. 2014లో వరుసగా రెండోసారి గెలిచి Chilakaluripet కు ఉన్న సెంటిమెంట్ ను బ్రేక్ చేశా. 2019లో హ్యాట్రిక్ విజయంతో పాటు 27,000కు పైగా భారీ మెజార్టీ సాధించబోతున్నా. గత రికార్డును బద్దలు చేయబోతున్నా. నా నామినేషన్ రోజు వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. రాష్ట్రం, జిల్లాలోనే భారీ మెజార్టీ రానున్న నియోజకవర్గాల్లో ఒకటిగా Chilakaluripet ఉండబోతోంది. మే 23న కౌంటింగ్ రోజు నా అంచనా నిజమవుతుంది. మీ బలమేంటి? నియోజకవర్గంలో 20 సంవత్సరాలుగా రాజకీయాలలో ఉన్న, ఏ గ్రామం వెళ్లినా 100 మందిని పేరు పెట్టి పిలిచే శక్తి ఉంది. మంత్రిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఓడినా గెలిచినా Chilakaluripet ప్రజలతోనే ఉన్నా, వారి కష్ట సుఖాలలో పాలు పంచుకున్న ప్రజలు నిత్యం తమకు అందుబాటులో ఉండే అభ్యర్థిని ఆరాధిస్తారు. అదే నా బలమని విశ్వసిస్తున్నా. ప్రత్యర్థి బలహీనతలేంటి? నా ప్రత్యర్థికి నియోజకవర్గ హద్దులు కూడా తెలియదు. ఈ రోజు ఆ పార్టీలో ఉన్నారు, రేపు ఎక్కడ ఉంటారో తెలియదు. అంతెందుకు, గ్రామాలలో వారి పార్టీ నాయకులెవరో కూడా వారికి తెలియదు. నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వారు. ఆ పార్టీలో ఉంటే ఈ పార్టీ వారిని, ఈ పార్టీలో ఉంటే ఆ పార్టీ వారిని తిట్టేవారిని ప్రజలు ఆదరించరు. ప్రజలు రౌడీయిజం, దౌర్జన్యం కోరుకోవడం లేదు. ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటున్నారు.
నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేశారు? ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? నియోజకవర్గాన్ని 5 ఏళ్ల కాలంలో 4025 కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించా. దీర్ఘకాలిక సమస్యలైన పట్టణ తాగునీటి సమస్యను పరిష్కరించా. అందరికీ ఇళ్లు, అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించా. chandrababu నాయుడు ప్రవేశపెట్టిన 130 రకాలైన సంక్షేమ పథకాలు సమర్థవంతంగా నియోజకవర్గంలో అమలు చేయడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో Chilakaluripet ను తీర్చిదిద్దా. రాబోయే 5 ఏళ్లలో ప్రపంచ పర్యాటక కేంద్రంగా కొండవీడు కోటను తీర్చిదిద్దుతా. ప్రపంచ చిత్రపటంలో నియోజకవర్గానికి గుర్తింపు తీసుకువస్తా. ఆంధ్రప్రదేశ్ అమరావతికి ఎవరు వచ్చినా కొండవీడుకు వచ్చే విధంగా అభివృద్ధి చేస్తా. బైపాస్ రహదారి నిర్మాణం పూర్తి చేస్తా. దశాబ్దాల కల ఆటో నగర్ను నెరవేరుస్తా. ముస్లిం మైనార్టీలకు బ్యాంకు రుణాలు, రాయితీలు అందించి రాష్ట్రంలోనే ఉత్తమ ఆటో నగర్గా తీర్చిదిద్దుతా. నియోజకవర్గంలో 15,000 ఇళ్లను నిర్మించి పేదవారి సొంతింటి కల నెరవేరుస్తా. ఎడ్లపాడు, chilakaluripet మండలాలకు తాగునీరు, సాగునీరు ఇబ్బంది లేకుండా గుంటూరు ఛానల్ కాలువ పొడిగిస్తా. పట్టణంలో భూగర్భ డ్రైనేజీ ఏర్పాటు చేస్తా. chandrababu గురించి ప్రజలేమనుకుంటున్నారు? యువతకు ఉద్యోగాలు రావాలి, ఉపాధి కావాలి. ఇవన్నీ రావాలంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు తిరిగి అధికారంలోకి రావాలి. పదవులను స్వార్థానికి ఉపయోగించే జగన్ను ప్రజలు నమ్మడం లేదు. గతంలో జగన్ను నమ్ముకున్న పారిశ్రామికవేత్తలు, ఐఏఎస్లు జైలు పాలయ్యారు. అలాంటి జగన్ అధికారంలోకి వస్తే యువతకు భవిష్యత్తు ఉండదు. chandrababu పట్ల యువత, మహిళలు, వృద్ధులు అందరూ నమ్మకంతో ఉన్నారు. చంద్రన్న బీమా 5 లక్షల నుంచి 10 లక్షలు ఇవ్వబోతున్నా. 60 లక్షల మంది పింఛన్దారులు, 95 లక్షల మంది డ్వాక్రా మహిళలు, 4 లక్షల మంది యువత అందరూ చంద్రబాబే బంగారు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారని విశ్వసిస్తున్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలన్నా, పెరిగిన ఆదాయాన్ని ప్రజలకు పంచాలన్నా చంద్రబాబుకే సాధ్యమని ప్రజలు అనుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.